వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా ఎంట్రీ ఇస్తుందని జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ శ్రేణులు కూడా ఏ రోజు ఊహించలేదు. ఎందుకంటే తెలంగాణకు వెళ్ళి వైఎస్ఆర్టీపీ అని ఒక పార్టీని పెట్టి అక్కడ మాత్రమే తను రాజకీయం చేస్తానని, తెలంగాణ ప్రాంత ప్రజలంటే తనకి ప్రాణమని, ఇష్టమని, తన తండ్రి తెలంగాణ గురించి కూడా ఆంధ్రతో పాటు సమానంగా ఆలోచించేవారని, తన మెట్టినిల్లని ఇన్ని కబుర్లు చెప్పినటువంటి షర్మిల సడన్గా ఆంధ్రప్రదేశ్లోకి, అది కూడా ఎలక్షన్కి ఒక వంద రోజుల ముందు రావడం అనేది తెలుగుదేశం పార్టీకి ఫర్గా, వైసీపీ పార్టీకి నెగిటివ్గా మారేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో దీన్ని బేస్ చేసుకుని వైసీపీ ఆమె పట్ల సైలెంట్గా ఉండాలా, పరుష పదజాలంతో అందరి మీద విరుచుకుపడుతూ ఉంటారే అట్లా విరుచుకుపడాలా, లేక డీసెంట్గా అంటే ఒక కొలమానం ప్రకారం కొంచెం జాగ్రత్తగా తడిపొడిగా ఆమె మీద విమర్శనాస్త్రాలు సంధిస్తూ ఉండాలి అనే దానికి అంబటి రాంబాబు చాలా తెలివైనటువంటి లీడ్ ఇచ్చారు వైసీపీ క్యాండిడేట్లకి, వైసీపీలో ఎవరైతే ఉన్నారో షర్మిలని క్రిటిసైజ్ చేయాలనుకునేవారు వాళ్ళందరికీ. ఆయన ఏం ఈ కొత్త పాయింట్ ఏం పట్టుకొచ్చాడంటే, జనరల్గా రాజకీయ నాయకులందరూ పట్టుకొచ్చే పాయింటే చంద్రబాబు నాయుడిని షర్మిలని వాళ్ళిద్దరూ కలిసి చేస్తున్నటువంటి కుట్రగా ఆయన అభివర్ణిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల నియామకం వెనుక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు యొక్క కుట్ర వైసీపీ దాగి ఉందని వైసీపీ అంటుంది. ఆ కుట్ర జగన్ మీదని అంబటి రాంబాబు అంటున్నారు. వైసీపీ ఒంటరిగా ఎదుర్కోలేక ఆ పార్టీతో కలిసి ఫైట్ చేయాలని చూస్తున్నాడని, అందులో భాగంగానే షర్మిలకి పీసీసీ బాధ్యతలు ఇప్పించాడని అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గుప్పెట్లో ఉందని, ఆయనే ఇరు రాష్ట్రాల పీసీసీ అధ్యక్షుల్ని నియమిస్తున్నారని రాంబాబు అన్నారు. వైసీపీ ఓడించడం తన వల్ల కాదని చంద్రబాబుకు అర్థమైంది, అందువల్లే అందరూ కావాలని అనుకుంటున్నాడని రాంబాబు అన్నారు. సింగిల్గానే నిలబడితే కానీ కనీసం డిపాజిట్లు కూడా రావని పొత్తులు పెట్టుకుంటున్నారని అన్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ బీజేపీ కావాలనుకుంటున్న చంద్రబాబు ఇప్పుడు కాంగ్రెస్కి దగ్గరయ్యారని అన్నారు. ఇలా వైఎస్ షర్మిలకి ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు అప్పచెప్పడం వెనక టీడీపీ అధినేత చంద్రబాబు ఉన్నారని అంబటి రాంబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Chandrababu and co white collar criminals అని అంబటి మండిపడ్డారు. అందరూ కలిసి రాష్ట్రాన్ని దోచుకుని ఎవరు వాటా వారు పంచుకునేందుకు సిద్ధమయ్యారని ఆరోపించారు. వీరి దోపిడీకి వైఎస్ జగన్ అడ్డుపడుతున్నారని సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టే ఉద్దేశంతో ఉండడంతోనే షర్మిల రంగంలో దించారని అంబటి రాంబాబు అన్నారు.